ఒకప్పుడు మరణానికి బలం ఎవరిదంటే అపవాదిది. ఆదామవ్వలను ఓడించి మరణానికి ఈ లోకానికి తేవడానికి సాతాను మెయిన్ కారణమయ్యాడు. మరణాన్ని తెచ్చింది సాతాను. తర్వాత మరణ పవర్స్ అన్ని సాతానులో ఉన్నాయి. ఎందుకంటే పాపం చేపిస్తున్నాడు కాబట్టి పాపం వల్ల వచ్చే జీతం మరణం. మనిషి సాతాను దాటలేకపోతున్నాడు, పాపాన్ని జయించలేకపోతున్నాడు, మరణము లేకుండా ఎవరు బ్రతకలేకపోతున్నాడు. ఈరోజు యేసుప్రభు మరణం ద్వారా ఈ రక్తాన్ని, ఈ శరీరాన్ని ధరించుకొని మరణాన్ని ఓడించడం ద్వారా సాతాన్ని బలం లేని వాడిగా చేశాడు. ప్రభు యొక్క రక్తం ముందు, సిలువ ముందు అన్ని ఓడిపోయినాయి. ఎందుకంటే ఈ ప్రపంచ చరిత్రలో శరీరము రక్తము ధరించిన ఏ వ్యక్తి కూడా మరణానికి వెళ్ళిన తర్వాత రాలేదు బయట. యేసు ప్రభు ఎప్పుడైతే ఆ మరణం నుంచి బయటకు వచ్చాడో మరణం యొక్క బలము ఆయన చేతిలోకి చేసుకున్నాడు. ఆ బలము గల వాణ్ణి ఓడించడానికి ఆయన రక్త మాంసంలో పాలివాడు.